రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన phone tapping కేసులో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సెన్సేషనల్ కామెంట్ చేశారు. ట్యాపింగ్ కేసును వెంటనే సిబిఐకి బదిలీ చేయాలన్నారు. అప్పటి సీఎం kcr ఫోన్ ట్యాపింగ్లు చేయమన్నట్లు తమతో చెప్పారని నిందితుడు రాధాకిషన్ రావు పోలీసులకు ఇచ్చిన వాగ్మూలంలో వెల్లడించారని బండి సంజయ్ గుర్తు చేశారు. అయినప్పటికీ kcr కు నోటీసులు ఇచ్చి ఎందుకు విచారించడం లేదని ఆయన ప్రశ్నించారు. kcr ప్రభాకర్ రావును కాంగ్రెస్ ప్రభుత్వం కాపాడుతుందన్న ఆయనను కేసును ఇక కేంద్ర దర్యాప్తు సంస్థకు అప్పగిస్తే మరిన్ని విషయాలు వెలువడతాయని అభిప్రాయపడ్డారు. ఇక phone tapping జరిగిందని తానే ముందు ఫిర్యాదు చేసినట్టు సంజయ్ తెలిపారు. ఇక హైదరాబాద్, సిరిసిల్ల కేంద్రంగా phone tapping జరిగిందని, ఇక ట్యాపింగ్ కు పాల్పడి ప్రభాకర్ గౌడ్ ఎంతో మంది కుటుంబాలను నాశనం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు కేంద్ర మంత్రి బండి సంజయ్. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన phone tapping కేసులో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సెన్సేషనల్ కామెంట్ చేశారు. ట్యాపింగ్ కేసును వెంటనే సిబిఐకి బదిలీ చేయాలన్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా 6TV ప్రతినిధి అశోక్ రెడ్డి ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి అశోక్, అప్డేట్స్ ఏంటి? తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన phone tapping కేసులో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సెన్సేషన్ కామెంట్ చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా 6TV ప్రతినిధి అశోక్ రెడ్డి ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి అశోక్, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
నుంచి కూడా phone tapping విషయంలో అన్ని విషయాలు చెప్తూ వస్తున్నాను నేను. అందరికంటే ముందు ఆరోపణ కూడా చేసిన నేను. ఇది హైదరాబాద్ కేంద్రంగా జరిగింది, సిరిసిల్ల కేంద్రంగా జరిగింది. ప్రణీత్ రావు అనే వ్యక్తి ద్వారా సిరిసిల్ల కేంద్రంగా ఈ phone tapping జరిగింది. సిరిసిల్ల కేంద్రంగా జరిగిందంటే ఎవరి అనుమతితో జరిగింది, ఎవరి కన్నుసన్నలో జరిగిందో అందరికీ తెలుసు. మరి సిరిసిల్లనే ఎందుకు కేంద్రంగా ఎంచుకున్నారో కూడా తెలుసు అందరికీ. కాబట్టి దీని మీద విచారణ జరపాలి. ఇవాళ prabhakar rao అనే వ్యక్తి అనేక కుటుంబాలను నాశనం చేశాడు. అనేక మంది మాలాంటి కార్యకర్తలు ఉసురు పోసుకున్నటువంటి మూర్ఖుడు prabhakar rao అంటాడు. ఈ ప్రభుత్వం రాచమర్యాదతో చేస్తున్నది. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే ఆయన ఇక్కడి నుంచి పారిపోయాడు. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే phone tapping నిందితులు అందరూ తప్పించుకునే ప్రయత్నం చేశారు. అమెరికా ఎప్పుడు పారిపోయాడు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. ఇలా కూడా కోర్టుకు పోయాడు, కోర్టు నుంచి ఉత్తర్వులు తీసుకొచ్చాడు, రాచమర్యాదతో చేయాలని చెప్పి ఉత్తర్వులు తీసుకున్నాడు. కోర్టును గౌరవించాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి దానికి అనుగుణంగా తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. prabhakar rao కానీ రాధాకిషన్ రావు అనే వ్యక్తులు కానీ వీళ్ళిద్దరూ అనేక మంది ఇతర పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు ఉసురు పోసుకున్న వ్యక్తులు వీళ్ళు. ఇవాళ ఇతర పార్టీ నాయకుల phone tapping కాదు, బీఆర్ఎస్ పార్టీ నాయకుల phone tapping కూడా చేసారు. భార్య భర్తలు ఇంటి ఫోన్ వినడమే, కొడుకు తల్లింటే ఫోన్ ఇవ్వడమే, జడ్జిల ఫోన్లు కూడా ఫోన్ ట్యాప్ చేశారు. జడ్జిలు కూడా. నేను మొదటి నుంచి కూడా phone tapping విషయంలో అన్ని విషయాలు చెప్తూ వస్తున్నాను నేను.
తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన phone tapping కేసులో ఇక కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay సెన్సేషనల్ కామెంట్ చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా 6TV ప్రతినిధి అశోక్ రెడ్డి ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి అశోక్, ఇక దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సో phone tapping కేసుపై బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. phone tapping కేసును సిబిఐకి అప్పగించాలంటూ ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. సో phone tapping Hyderabad సిరిసిల్ల నుంచి phone tapping జరిగినట్లు ఆయన ఆరోపణలు చేశారు. సో prabhakar rao చాలా మంది సంసారాలను నాశనం చేశారు. ప్రభాకర్, రాధాకిషన్ చాలా మంది ఉసురు పోస్తున్నారంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. prabhakar rao ఆదేశాలతోనే నన్ను కూడా అరెస్ట్ చేశారు. న్యాయమూర్తుల ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయి. kcr, ktr కు నోటీసులు ఎందుకు ఇవ్వలేదంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. కేటీఆర్ తో మాట్లాడిన తర్వాతనే Prabhakar Rao Bharat వచ్చారు, సిట్ ఎదుట హాజరై వాంగ్మూలం ఇస్తున్నారంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ phone tapping వ్యవహారం కీలకంగా మారింది. ఇప్పటికే ప్రభాకర్ రావుని గత కొన్ని రోజులుగా క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నారు. ఆయన ఎందుకు phone tapping చేయాల్సి వచ్చిందనే దానిపైన ఎంక్వైరీ చేస్తున్నారు. దీని వెనక ఎవరు ఉన్నారు దానిపైన కూడా పోలీసులు ఏదైతే ఏసీబీ అధికారులు ఆయనను ప్రశ్నిస్తున్నారు. ఈ సందర్భంలోనే బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రముఖుల ఫోన్లు, ఓన్లీ పొలిటీషియన్ల ఫోన్లతో పాటు విపక్షంలో ఉన్న బీజేపీ, కాంగ్రెస్ నాయకులతో పాటు జర్నలిస్టులవి, వ్యాపారవేత్తలవి, అదేవిధంగా న్యాయవాదులవి, జడ్జిలవి, వీళ్ళందరివి ఫోన్ ట్యాప్ అయినట్లు బండి సంజయ్ వ్యాఖ్యలు చేశారు. ఇది చాలా పెద్ద కేసు. దీన్ని సిబిఐకి అప్పగిస్తేనే ఈ కేసులో ఎవరు ఉన్నారు, నిజ నిజాలు బయటకు వస్తాయంటే ఆయన వ్యాఖ్యలు చేశారు. సో తన ఫోన్ కూడా ట్యాప్ అయింది. నన్ను కూడా ఆయన ప్రభాకర్ రావు ఆదేశాలతోనే నన్ను అక్రమంగా కరీంనగర్లో అరెస్ట్ చేశారు. సో ప్రభాకర్ రావు చాలా మంది ఫ్యామిలీలో చిచ్చు పెట్టారు, వ్యక్తిగత గోప్యతను బయట పెట్టారు. phone tapping వ్యవహారంలో వీళ్ళే ప్రథమంగా ఉన్నారు. దీని వెనుక మొత్తం ఆడించింది మాత్రం kcr, కేటీఆరే. సో వాళ్ళని ఎందుకు నోటీసులు ఇవ్వట్లేదు, వాళ్ళని ఎందుకు పిలవట్లేదు అంటూ కూడా ఏదైతే బండి సంజయ్ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేశారు. సో ఇప్పుడు వ్యవహారం అంతా సిబిఐకి అప్పగించాలంటూ బండి సంజయ్ వ్యాఖ్యలు చేశారు. మరి ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది. సో ఇప్పటికే దీనిపైన రాష్ట్ర ప్రభుత్వము సిబిఐతో ఏదైతే ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు, సిబిఐ అధికారులు. సో కాబట్టి త్వరలోనే నిజాలు బయటికి వస్తాయంటూ కూడా మొన్న రేవంత్ రెడ్డి మీడియా ముఖంగా మాట్లాడారు. సో మరి ఇప్పుడు సిబిఐకి అప్పగించాలంటూ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్న బండి సంజయ్ వ్యాఖ్యలు చేయడం పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా మాట్లాడుతుంది? ఒకవేళ సిబిఐకి అరెస్ట్ ఇస్తే దీని వెనుక ఎవరున్నారో మొత్తం తెలియ అవకాశం ఉంది. ఎందుకంటే వ్యక్తి ప్రాథమిక హక్కులను ఉల్లంఘించడమే phone tapping, ఫోన్ జరపకూడదు. సో అలాంటిది ప్రభుత్వమే phone tapping జరపడం ఏంటి అనే ఒక ప్రశ్న అయితే తలెత్తా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న చాలా మంది విపక్షాలకు సంబంధించిన నేతలు ఫోన్లు ట్యాప్ అవడం దాంతా ఇప్పుడు చర్చ కొనసాగుతుంది. సో కాబట్టి మరి ప్రభుత్వం ఈ సిబిఐకి ఇవ్వాలన్న డిమాండ్ ని ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.
Thank you for the updates, Ashok.